దయచేసి దూరంగా
నిన్న బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో గౌరవ డాక్టర్ రాజన్న గారు మాట్లాడిన దేవునూరు భూముల విషయంలో ప్రెస్ మీట్ పెట్టుకోవడం జరిగింది. దాని విషయంలో దేవస్థానంకు విషయం కూడా వారు మాట్లాడడం జరిగింది. దాంట్లో నేను పదవి కొనుక్కున్న, ఎమ్మెల్యే గారికి నేను కోటి రూపాయలు ఇచ్చి పదవి కొనుక్కున్నా అనేది వారు ఒక ఆరోపణ చేయడం జరిగింది. దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఎందుకంటే నేను గతంలో కూడా 2.5 ఇయర్స్ గత ప్రభుత్వంలో కూడా రాజన్న గారి ఆధ్వర్యంలో నేను దేవస్థాన చైర్మన్గా చేయడం జరిగింది. అప్పుడైనా ఇప్పుడైనా అలాంటి నీచ సంస్కృతి నాకైతే లేదు. ఇక మరి అది నేను వారి విజ్ఞతకే వదిలేయాలనుకుంటున్నాను. ఎందుకంటే వారి దగ్గర కూడా నేను దేవస్థాన చైర్మన్గా చేసిన కాబట్టి ఇక ఇంతకంటే ఎక్కువ నేను దాని గురించి చేయడం భావ్యం కాదు. అయితే నాకు నేను కోటి రూపాయలు తీసుకో ఇవ్వడము అనేది అది వారు నాకు విచిత్రం అనిపించింది. నేను ఎమ్మెల్యే గారికి ఇవ్వే స్థాయి కాదు నేను, ఎందుకంటే చాలామందికి తెలియదు ఇక్కడ. గౌరవ ఎమ్మెల్యే గారు కడియం శ్రీహరి గారు, నేను ఇంటర్మీడియట్ చదువుకునేటప్పుడు, నేను గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో ఇంటర్మీడియట్ చదువుకునేటప్పుడు కెమిస్ట్రీ లెక్చరర్గా నేను అక్కడ అదే జూనియర్ కాలేజీలో నేను స్టూడెంట్ను. అప్పటి నుంచి సారును చూస్తున్నా నేను. రైట్ now అప్పటి నుంచి ఇప్పటిదాకా సారును చూస్తున్నా. కానీ నేను ఎక్కడ సారును ఇట్లాంటి విషయాలల్లో ఎక్కడ ఇంతవరకు నేను ఈ 40 ఏళ్ళలో నేను ఎన్నడూ చూడలేదు ఇట్లాంటిది. ఇది ఫస్ట్ వారు చెప్పడం ఇట్లా చాలా బాధ అనిపించింది దాని మీద. అందుకే ప్రెస్ మీట్ చెప్పాలి. ఎందుకంటే నిజము సామెత ఉన్నది కదా, నిజము గడప దాట ముందుకే అబద్ధం ఊరంతా తిరిగి వస్తుంది అన్నట్టు. దీనికి మనము దానికి చెప్పకుంటే ఇది అదే కరెక్ట్ అనుకుంటారు. అది వారు చెప్పిన అది ఏదైతే కోటి రూపాయలు ఇచ్చి పదవి తీసుకున్నారనే సబ్జెక్టు తీవ్రంగా ఖండిస్తున్నాను నేను దాన్ని. ఇక పన్న ఇది ఇక ఫర్దర్గా మీరు దేవస్థానాన్ని రాజకీయాలకు వాడుకోకండి. ఇకపోతే ఇంకొక విషయం, ఇది నేను ఎవరిదో నోటికాడి బుక్క తీసుకున్నా అని అంటున్నారు. దేవస్థానం అనేది ఎవరో బుక్కలు తినడానికి రాదు, అక్కడికి వచ్చేది సేవా కార్యక్రమం చేసడానికి దేవస్థానానికి రండి. ఎవరు అక్కడ దేవస్థానంలో బుక్కలు పెడితే తినిపోదామని కాదు, సేవా కార్యక్రమం తోడిపోండి, స్వామివారి సేవ చేయండి, వచ్చిన భక్తులకు సేవ చేయండి, వచ్చిన ఆడ ఉన్న బ్రహ్మోత్సవాలు చూడండి. ఎవరి నోటికాడి బుక్క తీసుకున్నారని చెప్పారు కదా, మీరు 16వ తారీఖు 2020 2024 నుంచి 30వ తారీఖు 3వ థర్డ్ మంత్ 2024 వరకు ఒక కమిటీకి ఇచ్చిండ్రు. ఈ యొక్క కమిటీకి, దేవస్థాన కమిటీకి గవర్నమెంట్ ఫామ్ కాగానే మన డిసెంబర్ 9th 10th తర్వాత గవర్నమెంట్ కాగానే ఈ కమిటీ ఇచ్చిండ్రు. ఈ కమిటీ పీరియడ్ అయిపోయినాక కూడా మండల ముఖ్య నాయకులు కూడా అందరూ వచ్చి అడిగారు నన్ను, సార్ మీరే ఉండాలి దేవస్థాన చైర్మన్గా అంటే, వద్దంటే ఎవరికైనా అవకాశం ఇవ్వండి, వద్దంటే సార్ అదొక అది దేవస్థానం సంబంధించిన విషయం, అందరి మనోభావాలకు సంబంధించిన విషయం, మీరు ఉంటే బాగుంటుంది, సేవాభావంతో ఉంటుంది కాబట్టి అని అడిగి వాళ్ళు నేను వద్దన్నా, నేను వద్దన్నా చెప్పినా కానీ గౌరవ ఎమ్మెల్యే గారి దగ్గర పోయి వాళ్ళ రిప్రజెంటేషన్ ఇచ్చినాకనే వారి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది రెండో తర్వాత అది కూడా 2 నెలల తర్వాత తీసుకోవడం జరిగింది. నేను పోయి నాకు కోటి రూపాయలు ఇచ్చి నేను పదవి తీసుకున్నా, ఇవన్నీ చాలా తప్పుడు ఆరోపణలు. దీన్ని దేవస్థానానికి మీ రాజకీయాలకు వాడుకోకండి దయచేసి. నేను మరొకసారి మీకు నా రిక్వెస్ట్ అనుకోండి, ఇది ఫర్దర్గా దీనికి దేవస్థానం మాత్రం రాజకీయాలకు వాడుకోండి. Thank you, thank you so much.